హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే ఓకే చేస్తున్నా. ఇన్ని రోజులుగా మేమైతే చాలా చాలా బిజీ అయిపోయినాం ఫ్రెండ్స్. ఎందుకు బిజీ అయిపోయినామంటే చూడండి, వెనక వర్క్ అయితే కనిపిస్తుంది కదా. మేము ఇల్లు అయితే తీసేసినాం అన్నమాట. ఇటు సైడ్ కిందికి ఉండే కదా ఇల్లు. ఇల్లు చిన్నగా అయిపోయింది, మళ్ళా చుట్టాలు ఇట్లా వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని ఇల్లు తీసేసి అవే పాత వస్తువులతోటే మొత్తం పైపులు పోలు ఇట్లా ఉన్నాయి కదా, వీటితోటే మళ్ళీ మేమైతే అటు మీది కానీ కొద్దిగా పెద్దగా అయితే ఇల్లు వేసుకున్నాం అన్నమాట. మరి ఎలా ఉందో ఇల్లు వర్క్ అనేది ఎలా జరుగుతుందో చూడండి ఒకసారి మీకు. ఎందుకంటే చాలా రోజులు మేము ఇతడి మాట్లాడక మినిమం ఒక 20-25 రోజులు అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా మీకు కూడా తెలిసి ఉండాలి. ఖచ్చితంగా మీతోటి ఈ యొక్క వర్క్ అనేది షేర్ చేసుకుందామని ఖచ్చితంగా వీడియో చేయాలని తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫస్ట్ నాకు ఇక్కడ ఈ హౌస్ ఉంది కదా, హౌస్ పక్క పంట అయితే ఇల్లు అయితే ఉండనమాట. ఇది తీసేసి కొద్దిగా లోపలికనే వేసేసిన. చూడండి, ఇక్కడ హౌస్ పక్క పంట ఇక్కడ అయితే మా ఇల్లు అయితే ఉండనమాట. గచ్చు కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ అయితే ఇల్లు ఉండే, తీసేసి ఇప్పుడు కొద్దిగా పైకని కట్టినాం, మంచిగా వాస్తు ప్రకారం కట్టినాం అనమాట. మొత్తం సామాన్ అంతా బయట వచ్చి పడిపోయింది, అందుకే కొద్దిగా వీడియోలోకి ఇబ్బంది అవుతుంది, తీయలేకపోతున్నాం. ఇక మేమే చేసుకుంటున్నాం అనమాట, అంటే కూలీలు ఇట్లా పెట్టకుండా మేమే మా ఓన్గా మేమే చేస్తున్నాం వర్క్ అయితే. సామాన్ అంతా ఇంట్లో పెట్టేసిన. ఇది వచ్చేసి షెడ్ అనమాట మనకు. ఈ నుంచి ఇప్పుడు రేకులు పెట్టినా కదా, ఇది వచ్చేసి ఇల్లు. లక్ష్మి దీంట్లో పని చేస్తుంది, దిమ్మిసి వాటి గుత్తుంది. ఇటు సైడ్ బాత్రూమ్ కూడా కట్టేస్తున్నా పనిలో పనిగా. ఇటు సైడ్ ఉండే ఇల్లు ఇటు సైడ్ అయితే మనం కట్టేసినాం అనమాట. ఇక ఇంట్లో మొరం పోసినాం అయితే వాటర్ నిన్న పట్టినాం మొరం పోసి. ఇప్పుడు లక్ష్మి అయితే దిమ్మిస్తోటి గుద్దుతాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను దించి గుద్దుతానా, మేమైతే ఇల్లు ఇప్పి ఇల్లు వేసినాం.
ఓకే, చెప్పేసిన ఆల్రెడీ.
అమ్మాయి వస్తాను నాకది.
చూడండి, మొరం పోసినాం కదా, ఇప్పుడు అటు సైడ్ దిమ్మేసేవాటి లక్ష్మి అయితే గుద్దుతుంది. ఇట్లా చేసే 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 అడుగుదాడు అటు కిందకి గుద్దుకుంటారు అట్లనే లైన్గా. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఎట్లా కష్టపడుతుందో చూడండి. అంటే రూమ్ కూడా కొంచెం పెద్దగా అయితే చేసేసిన నేను. అప్పుడు చిన్నగా ఉండే, ఇరకాటంగా ఉండే, మాకు దేనికైనా ఇబ్బంది అనిపించేది. ఇది బెడ్రూమ్, ఇప్పుడు ఇది బెడ్రూమే, అది బెడ్రూమే, అది దేవుని రూము. మూడు రూమ్లు అయితే మీది కట్టేసిన. కింద ఇది వచ్చేసి హాలు, ఇక్కడ నుంచి మొదలుకుంటే అక్కడ వరకు హాలు. సేమ్ అదే ప్లాన్ కానీ కాకపోతే ఒక రూమును ఒక రూమ్ ఎక్స్ట్రా పెరిగింది. ఇటు సైడు ఆ రూముకు రూము లెవెల్లో, ఆ రూమ్ లెవెల్లో మనకైతే షెడ్ అయితే హాల్ అయితే పెరిగింది అనమాట. అంటే ఒక 10 ఫీట్లు వెడల్పులా, ఒక 20 ఫీట్లు పొడవులా మనకైతే ఇల్లు అయితే పెరిగింది అప్పటికి ఇప్పటికి.
ఇంకో వచ్చేసి కిచెన్ రూము. మొత్తం మళ్ళీ అదే పద్ధతిలో కడుతున్నా ఇల్లు అయితే. కాకపోతే కిచెన్ రూమ్ అప్పుడంతా ఇరకడంగా ఉండదు, కొంచెం పెద్దగా అయితే ఉంటుంది అనమాట. అప్పటికన్నా డబల్ ఉంటుంది. అప్పుడు గాడి వరకు ఉండే, ఒక రేకు వరకు ఉండే, ఇప్పుడు డబల్ అయితే ఉంటుంది అనమాట. మనకు కిచెన్ రూమ్ ఏమైనా చేసుకోవాలనుకున్న వీడియో ఇట్లా ఇష్టాడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది దేవుని రూమ్ మనకు. నిన్న దిమ్మేశ్వర గుద్దేసినాం. ఇది ఇలా మనం గచ్చిపోసే పని అవుతున్నది. ఎంత గుద్దేసినాం కదా, మొత్తం డౌన్ అయిపోయింది. ఈ మొరము ఇటు సైడ్ ఎత్తు అయిపోయింది అనమాట. మనం పోస్తే మొరం పోస్తే ఆ రూమ్ నీళ్ళు కిందికి దిగాలి కదా, దిగుతలేవు నీళ్ళు. అటు వీధికి పడితే మధ్యలో ఆగిపోతున్నాయి. అందుకని ఇది కుప్ప అయితే తీసేసిన కొద్దిగా మొరము. ఇది కూడా బెడ్రూమే చూడండి. ఇలా మా మంచాలు అయితే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, అందువల్లనే మేమైతే వీడియోస్ అది చేయలేకపోతున్నాం. ఒకసారి చూడండి బయట నుంచి కూడా. దందకు కూడా వెళ్ళకుండా ఏదే పని చేస్తాను. ఇక మనం దందకు పోయి ఇంట్లో కూలికి ఇచ్చినా కూడా అదే కూలి మందమే మనకు కూడా మిగిలే కదా. ఇప్పుడు కూలికి 700 రూపాయలు మేస్త్రికి ఇట్లా ఉన్నది రేటు మా దగ్గర. ఇక మా అటు పోయి బదులు ఇటు పోతేనే ఇక్కడ మనం పని మనం చేసుకుంటున్న కొద్దిగా అంత లాభం ఉన్నదని ఇక మేమే చేసుకుంటాం. ఇప్పటికీ వారం దాటిపోయింది ఇల్లు మొదలుపెట్టి, 8 రోజులు 9 రోజులు అవుతుంది ఇల్లు మొదలు పెట్టేసి అయితే. అప్పటి నుంచి అయితే మేమైతే ఈ ఇంటి వరకు మీదనే ఉన్నాం, బిజీ అయిపోయినాం. ఇప్పుడు ఇక్కడ ముంగట ఉన్నది కదా, ఇక్కడ ముంగట గోడ పెట్టేస్తాం. గోడ పెట్టి అక్కడ గోడ కొరిసిన దర్వాజా ఉన్నది కదా, ఆ దర్వాజా మనం ఇక్కడ షెడ్ వేస్తాం ఫస్ట్ లాగానే సేమ్. షెడ్ వేసిన తర్వాత ఈ ఉసుకతోటి అటు లోపల గచ్చు అయిపోద్ది, అటు మనం బాత్రూమ్ కట్టేస్తున్నాం కదా అది. మళ్ళీ గేటు కూడా ఇక్కడ గేట్ కూడా షెడ్ వేస్తున్నాం. ఇవన్నీ వర్క్ అయితే మనకైతే ఉన్నది. ఇక మా మరదలు కూడా వచ్చేసింది పని చేస్తానికి. అంటే డైలీ మా మరదలు అయితే కొంచెం సాయం అయితే చేస్తుంది. మా బామ్మర్ది, మా అక్కలు, మా చిన్న మరదలు, ఇప్పుడు వచ్చి మా పెద్ద మరదలు. ఇక వాళ్ళు కూడా కొద్దిగా చేయగలుగుతారు, ఎందుకంటే మన వాళ్ళకు కూడా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే మనం కూడా పోయి సహాయం చేస్తాం కాబట్టి ఇక అందరం కలిసి అయితే పని చేస్తున్నాం. ఇంటి వెనక ఇల్లు కూడా కొట్టినప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్న బండలాగా ఉంటాయి కదా, ఇంటి వెనక అయితే పోసేసినాం. ఇది వచ్చేసి బాత్రూమ్కు మనం కట్టినాం అనమాట, బెడ్ పోసి. చూడండి భీమ్ కూడా గట్టిగా పోసేసిన. భవిష్యత్తులో మనం రేకులు తీసేసి మీద బిల్లు వేసుకున్నా కూడా మనకైతే యూజ్ అవుతుంది అనమాట. ఇగో ఇల్లు వల్ల కొట్టిన బండలు ఉన్నాయి కదా, మొత్తం ఇంటి వెనక పోసేసిన. ఎందుకంటే బాగా డౌన్ ఉంది కదా, డౌన్ ఉంటే మళ్ళీ నీళ్ళ నీళ్ళని ఆగుతాయి, ఇంటి ముందు వెళ్ళిపోవు. అందుకనే ఇక్కడనే పోసేసినాం అనమాట బండ్లు ఇట్లా. ఇంకా రేకులు కూడా వేసేసినాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక వారం పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇటు బాత్రూమ్ ఇట్లా అవన్నీ కట్టేది కాబట్టి ఇంకో వారం పని అవుతున్నది అనమాట మనకు. గచ్చు 2 రోజులు అయిపోద్ది లోపల ఫ్లోరింగ్ వరకు, బయట గోడ గేటు 2 రోజులు అయిపోద్ది. ఈ బాత్రూమ్ ఒక 3 రోజులు టైం పడుతుంది. ఇంకేం వేసుకున్నా కానీ సున్నం వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు అప్పలాగా ఉంచాం ఇల్లుని.
చాలామంది అన్నారు, ఇంటికి సున్నం వేసుకుంటే బాగుండు కదన్న, అట్నే బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి కదా రేకులు అన్నారు. కానీ ఎట్లా ఇల్లు ఇప్పేది ఉన్నది అన్నట్టుగా నేనైతే సున్నం అయితే వేయలేకపోయినా. ఓన్లీ నేను వీడియో తీసే రూమ్కే కొద్దిగా లుకింగ్ ఉన్నదని వేసిన. ఇప్పుడు అట్లా లేదు ఇక, మొత్తం గోడ పెట్టినాక మొత్తం సున్నం వేస్తాం. సున్నం వేసినాక కొత్త ఇంట్లో కూడా పోయేది ఉంటుంది అనమాట. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. మేము చేసే వర్క్ ఎక్కడ వరకు వచ్చిందో అనేది నేనైతే వీడియోస్ అయితే తీస్తా. ఏ లక్ష్మి, అలసిపోయినావా? ఇట్లా వారు ఇట్లా పట్టుకొని నేను కుదుతా ఇట్లా మనం ఇది లేపి ఎత్తేసినప్పుడు జుమ్ చేసినట్టు అవుతుంది. అటు ఇది వచ్చేసి దిమ్మేసే కదా, తీసినా కింద. కేక్ లాగా ఉంది. మనం కూలికి ఇచ్చినా కూడా ఖర్చు అయిపోతుంది కదా. కూలికి ఇచ్చే బదులు మన పని మనమే చేసుకుంటే కొద్దిగా పని కూడా నీట్గా వస్తుంది, మనకి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది కదా. ఇట్లా కూడా బాగా ఉంది. ఇది
తలకాయ, తలకాయ తీసేస్తుంది.
ఇది మంచిది.
కింది పడతలేదు మరి.
కొద్ది లాంగు, కొద్ది లాంగు.
కింద పడకుండా ఇక మీద అయితే పడాలి తలకాయ.
ఇప్పుడు
నువ్వు బాగా ఇలా పడతావు సెల్లులో.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ అయితే ఇట్లా మేము ఇల్లు వర్క్ చేస్తున్నాం కదా, అందరికీ కూడా తెలిసి ఉండాలి మీకు. ఎందుకురా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు రెగ్యులర్గా, మీకు కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, అందువల్లనే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. రేపటి నుంచి కూడా మేము డైలీ చేసే ఏ వర్క్ ఉన్నా కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా. ఇల్లు వర్క్ అనేది వీడియో అయితే అప్లోడ్ చేస్తా. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ చిన్న వీడియో. మళ్ళా ఇక ఈవినింగ్ వీలుంటే, ఎందుకంటే మన పని మనమే చేసుకుంటున్నాం కదా, అందువలన వీడియో చేయడానికి ఎవరు ఉండరు, ఇబ్బంది అవుతుందని తీయలేకపోతున్నా. రేపటి నుంచి ట్రై చేస్తా వీడియోలు రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ కలుద్దాం. అంతవరకు bye Bye Bye.
bye. bye.